సార్, మన దేశ ఒక సమగ్ర అభివృద్ధికి మనకి టెక్నాలజీ అనేది ఎంత పాత్ర పోషిస్తుంది అండ్ అలాగే టెలికమ్యూనికేషన్స్ పరంగా మనం ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నామని చెప్పుకోవచ్చు?
ఎకనామిక్ అభివృద్ధి, కల్చరల్ అభివృద్ధి అంత ఇంపార్టెంట్, టెక్నాలజికల్ అభివృద్ధి అంత ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వేరే దేశాలు మనం చూసినప్పుడు మనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తా అనేది ఒక మన టెక్నాలజీ మీద కూడా డిపెండ్ అవుతుంది. మనం వేరే దేశాలతో మనం ఎలా నెగోషియేట్ చేస్తాము, మన దేశంలో ఎంత టెక్నాలజీ డెవలప్ అయింది అనేది చాలా క్రిటికల్. అదే కాక మనం రోజు సెల్ ఫోన్లు వాడతాము, కంప్యూటర్లు వాడతాము, వీటన్నిటికీ టెక్నాలజీ డెవలప్ అవ్వాలి. అది దేశంలో డెవలప్ అయితే ఏంటంటే ఉపయోగం, దీనివల్ల మన ఇండస్ట్రీ, లోకల్ ఇండస్ట్రీ పెరుగుతుంది. ఓకే, మనకి ఆ టెక్నాలజీ డెవలప్ చేయడం వల్ల మనం సొంతగా డెవలప్ చేసిన మనకు అది సెక్యూర్ ఉందని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓకే, ఇది ఆర్థిక అభివృద్ధికును హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇండిజినియస్ టెక్నాలజీ డెవలప్మెంట్ అనేది very very critical part, very very అది చాలా ఇంపార్టెంట్ అండి.
అండ్ టెలికమ్యూనికేషన్స్ పరంగా మనం ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాం, వాటికి సంబంధించిన పరిశోధనలు ఎలాంటివి జరుగుతున్నాయి మనకి?
ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ తెలిసినట్టు 5G technology deploy అయింది. మన దేశం అంతా 5G technology deploy అయింది. సెల్యులర్ టెక్నాలజీ అంటే రెండు భాగాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే టవర్స్, నెట్వర్క్ అనేది టవర్స్, దాని టవర్స్, సర్వర్లు, రౌటర్లు అన్నీ. ఓకే, అది మనకి ఎయిర్టెల్, జియో ఇవన్నీ అందిస్తున్నాయి. ఇంకోటి సెల్ ఫోన్స్. సో ఈ రెండింటిని డివైడ్ చేసి ఆలోచిస్తే ఇప్పటికీ మనం సెల్ ఫోన్లు అనేవి మనం చాలా ఇంపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దేశంలో తయారు చేస్తున్నారు, కానీ డిజైన్లు అన్నీ ఇంకా బయట నుంచే జరుగుతున్నాయి అన్నమాట. మన గోల్ ఏంటంటే ఏమి ఉండాలంటే మనం ఈ సెల్ ఫోన్లో కొని మనం సొంతగా డిజైన్ చేయాలి, అందులో చిప్స్ డిజైన్ చేయాలి, చేసి ఇవన్నీ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయితే అప్పుడు we are at a level of other bigger countries అన్నమాట. నెట్వర్క్ పరంగా చూస్తే నెట్వర్క్ పరంగా బాగా మనం we are doing very good, మనం బాగా చేస్తున్నాం అండి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు 4G deployment చూసారనుకోండి బిఎస్ఎన్ఎల్ది, అదంతా ఇండిజినియస్ టెక్నాలజీతో డెవలప్ అయిందన్నమాట.
ఓ, సో మన దేశంలో తయారైంది.
మన దేశంలో తయారైనది, మన దేశంలో డెవలప్ చేయడం, తయారు చేయడం అంతా మన దేశంలో అయింది.
ఇది ఎక్విప్మెంట్ కానీ సాఫ్ట్వేర్ కానీ మొత్తం అంతా కూడా.
ఎక్విప్మెంట్ కానీ సాఫ్ట్వేర్ కానీ అంతా మన దేశంలో తయారైంది. అది దాని చాలా గొప్పతనం, అది బిగ్ స్టెప్ టువర్డ్స్ ఆత్మనిర్భరత.
ఓకే.
ఇన్ షార్ట్ చెప్పాలంటే నెట్వర్క్ పరంగా మనం డీసెంట్ స్టేట్లో ఉన్నాం. ఇంకా సెల్ ఫోన్ అనేది we are in the ఆ పాత్లో మనం పెరుగుతున్నాం, కానీ ఇంకా మనకి చాలా దూరం ఉంది అక్కడికి వెళ్ళడానికి.